నవ్యాంధ్ర నవరాజధానిని నభూష నభూతో న భవిష్యతి అన్న రేంజ్ లో నిర్మిస్తామంటోంది కూటమి ప్రభుత్వం. ప్రధాని మోదీతో రీలాంచ్ కి ప్లాన్ చేసింది సర్కార్. అమరావతిలో లక్ష కోట్ల నిర్మాణ పనులను మే రెండున ప్రధాని మోదీ ప్రారంభించబోతున్నారు. గ్రాండ్ స్కేల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏపీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈ కార్యక్రమం ద్వారా బ్రాండ్ అమరావతిని బూస్ట్ చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టింది సర్కార్.
అమరావతి నిర్మాణాల పునః ప్రారంభోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన షెడ్యూల్ ఖరారైంది. మే రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు రాజధాని పనులు ప్రారంభం కానున్నాయి. ప్రధాని సభకు సుమారు ఐదు లక్షల మంది ప్రజలు పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాన వేదిక వద్ద యాభై వేల మంది కూర్చునేలా, లక్ష మంది రోడ్ల వెంబడి నిలబడి ప్రధానికి స్వాగతం పలికేందుకు, అలాగే మిగతా వారు వివిధ ప్రాంతాల్లో ఉండి వీక్షించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సచివాలయం వెనక బహిరంగ సభ వేదికను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. అక్కడి నుంచి అమరావతిలో దాదాపు లక్ష కోట్ల రూపాయల పనులను ప్రధాని ప్రారంభించనున్నారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లను ఎస్పీజీ బృందం పర్యవేక్షిస్తోంది. అమరావతి రీలాంచ్ కార్యక్రమం భారీ స్థాయిలో నిర్వహించడం ద్వారా బ్రాండ్ అమరావతికి బూస్ట్ వచ్చేలా ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల ప్రముఖులను ఆహ్వానించే అవకాశముంది. సీఎం చంద్రబాబు విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాత కేంద్ర పెద్దలను కలిసి ఈ కార్యక్రమానికి ఆహ్వానించనున్నారు. అమరావతి నిర్మాణం వేగంగా పూర్తి చేయడంతో పాటు పోలవరం నిర్మాణం, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పలు ప్రాజెక్టులతో పాటు ఏపీ గేమ్ చేంజర్గా భావిస్తోన్న పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై ప్రధానితో ప్రకటన చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. పేదరిక నిర్మూలన కోసం ఏపీ ప్రభుత్వం ప్రారంభించిన పీ ఫోర్ పథకంతో పాటు రాష్ట్రంలో అందుబాటులోకి తెచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ సేవలపై ప్రధాని పర్యటనలో సీఎం చంద్రబాబు స్పెషల్ ప్రెజెంటేషన్ ఇవ్వనున్నారు.